Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారతదేశం నలుమూలలా స్వామీజీ చేసిన ప్రసంగాలలో స్వదేశీయులను ఉత్తేజపరిచే ఆయన వచనాలు.
నేడు లక్షలాది జనం ఆకలితో మాడిపోతున్నారని, కోట్లాది మంది యుగాల పర్యంతం ఆకలితో మలమలా మాడిపోతున్నారని మీరు విచారిస్తున్నారా? అది మీకు నిద్ర పట్టకుండా చేస్తోందా? మీరు విచారించవచ్చు, కాని మార్గాంతరం కనుగొన్నారా? పర్వత సదృశమైన అడ్డంకులను గమనించే సంకల్పశక్తి మీకు ఉందా? ప్రజలు తమకై తాము సహాయం చేసుకోవడం నేర్వని పక్షంలో లోకంలోని యావత్తూ సంపద ఒక చిన్న భారతదేశ గ్రామానికి సైతం సహాయపడలేదు. మన పని ప్రధానంగా విద్యకు, నైతిక మేధకు సంబంధించినదై ఉండాలి. ప్రజలకు విద్యాభ్యాసం నేర్పండి. వారు స్వయం సమృద్ధతను, పొదుపును నేర్చుకుంటారు. విద్యకై పేదలు వెళ్ళకపోతే విద్యే వారి వద్దకు వెళ్ళాలి. నూతన భారతదేశం తలెత్తనివ్వండి. నాగలి చేతబట్టిన రైతుల గుడిసెల నుండి, బెస్తల పూరిపాకల నుండి, చెప్పులు కుట్టేవారి, వీధులు చిమ్మేవారి గుడిసెల నుండి నవీన భారతం ఉద్భవించుగాక. కిరాణా దుకాణం నుండి, అట్లు అమ్ముకునేవాడి పెనం నుండి నూతన భారతదేశం ఉద్భవించుగాక. కర్మాగారం నుండి, విపణి వీధుల నుండి, తోటల నుండి, అడవుల నుండి, కొండలు పర్వతాల నుండి నూతన భారతం ఉత్పన్నం చెందుగాక. ప్రతి వ్యక్తి, ప్రతి దేశము ఘనత వహింప మూడు విషయాలు ఆవశ్యకాలు. 1. మంచితనపు శక్తుల పట్ల దృఢ విశ్వాసం. 2. అసూయారాహిత్యం. 3. మేలు చేయ ప్రయత్నించే అందరికీ సహాయం అందించడం. అసూయారాహిత్యమే పరమరహస్యం. సదా తోటివారి అభిప్రాయాలను అనుమోదింప, సమన్వయింప సిద్ధంగా ఉండు. శిష్యుడి మనస్సు చరించే మనోభూమికి దిగి తన ఆత్మను శిష్యుని ఆత్మతో తాదాత్మ్యం చేసి శిష్యుడి శ్రవణనేత్రాల ద్వారా ఆలకించి, తిలకించి అతడి మనస్సు ద్వారా అవగతం చేసుకునే వ్యక్తే నిజమైన గురువు. ఇటువంటి వ్యక్తే బోధగురువు. తక్కినవారు బాధగురువులు.
ఏది విద్య? పుస్తక జ్ఞానమా? కాదు. బహుముఖ జ్ఞానమా? అదీ కాదు. సంకల్పం యొక్క గతి ఉక్తులను నియంత్రించి సాఫల్యం కలిగించే శిక్షణే విద్య. అనేక విషయాలతో మనస్సును నింపడం విద్య కాదు. సాధనాలను నిర్దుష్టం చేసుకునే స్వకీయ మనస్సుపై పూర్తి ఆధిపత్యం సంతరించుకోవడం ఆదర్శవంతమైన విద్య. మనకు కావలసింది చైతన్యప్రదం పురుష నిర్మాణ కౌశలం, శీల నిర్మాణ సమర్థం అయిన భావాలను జీర్ణించుకోగల ప్రబోధమే. దేనివలన శీల నిర్మాణం రూపొందుతుందో, మానసిక బలం పెంపొందుతుందో, బుద్ధి వికసిస్తుందో, మనిషి తన కాళ్లమీద తాను స్వతంత్రంగా నిలబడగలడు. అటువంటి విద్య మనకు కావాలి. మనకు ఇప్పుడు కావలసింది పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రంతో కూడిన వేదాంతం. దానికి మూలమంత్రంగా బ్రహ్మచర్యం పాటించడం, శ్రద్ధ, ఆత్మవిశ్వాసం. మనిషికి మనిషికి మధ్యనున్న తారతమ్యం శ్రద్ధలో ఉన్న భేదమేగాని మరేదీ కాదు. ఒక వ్యక్తిని ఘనునిగా, వేరొకణ్ణి దీనునిగా, అధమునిగా గావించేది శ్రద్ధే. మీ స్వస్వరూపాన్ని తెలుసుకోండి. ప్రతి వ్యక్తికి అతడి స్వస్వరూపం బోధించండి. నిద్రలో జారుకున్న జీవుని ఎలుగెత్తి పిలవండి. ఆ సుప్తజీవి మేల్కొని స్వస్వరూప జ్ఞానంతో క్రియాశీలుడైనప్పుడు అతడికి శక్తి, తేజస్సు, శుభం, పవిత్రత కలుగుతాయి. ఉత్కృష్టమైనదంతా అతణ్ణి వరిస్తుంది. నిస్వార్థమయం, శ్రమమయం, క్షమామయం అయిన మాతృత్వమే భారత మహిళకు ఆదర్శం. స్త్రీలు ఉద్ధరింపబడితే వారి పిల్లలు తమ ఉదాత్త కార్యాల వలన దేశ ప్రతిష్టను ఇనుమడింపజేస్తారు. అప్పుడు దేశంలో సంస్కృతి, జ్ఞానం, శక్తి, భక్తి జాగృతమవుతాయి. మతధర్మం, కళలు, భౌతిక విజ్ఞాన శాస్త్రం, గృహ నిర్వహణ, వంట, కుట్టుపని, ఆరోగ్యం వీటిలోని ఆవశ్యకమైన ముఖ్య విషయాలను మహిళలకు నేర్పాలి. మిగతా శిక్షణ అంతా ఆధ్యాత్మికతకు తర్వాతనే. ఆధ్యాత్మిక శిక్షణ, శీల నిర్మాణం, బ్రహ్మచర్య వ్రతపాలన ఇవి వారు పాటించి తీరాలి.
స్త్రీల సమస్యలను పరిష్కరించడానికి మీరెవరు? ప్రతి వితంతువును, ప్రతి స్త్రీని మీ ఆధీనంలోకి తెచ్చుకొని పరిపాలించడానికి మీరు దిగివచ్చిన దేవుళ్ళ? దూరంగా నిలవండి. వారి సమస్యలను వారే పరిష్కరించుకోగలరు. మీ స్త్రీలను ముందుగా విద్యావంతులను చేసి స్వతంత్రులను చేయండి. అప్పుడు తమకు ఎలాంటి సంస్కరణలు కావాలో వారే తెలుపుతారు. ప్రతి జీవిలో దివ్యత్వం గర్భితంగా ఉంటుంది. బాహ్యాంతర ప్రకృతిని నియంత్రించి గర్భితమై ఉన్న ఆ దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించడమే జీవిత పరమావధి. దీనికై కర్మ, ఉపాసన, యోగ, జ్ఞాన మార్గాలలో ఒకటిని గాని, కొన్నింటిని గాని లేదా అన్నింటిని గాని అనుష్ఠించి ముక్తులవండి. ఇదే మతానికంతా సారాంశం. సిద్ధాంతాలు, కర్మకలాపాలు, గ్రంథాలు, దేవాలయాలు.
సోదరులారా, మనం శ్రమించి పనిచేద్దాం. నిద్రింప ఇది సమయం కాదు. భావి భారతోదయం మన చేతల మీద ఆధారపడి ఉంది. భారతమాత అక్కడ సంసిద్ధమై నిరీక్షిస్తోంది. ఆమె కేవలం నిద్రిస్తోంది. లేవండి, మేల్కోండి. అదుగో పూర్వం కంటే దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న సనాతన ధర్మసింహాసనం మీద మన దేశమాత ఆసీనమై ఉంది. కొరగాని వస్త్రంలా ఈ దేహాన్ని త్యజించడం నాకు మంచిది కావచ్చు. అయినా నేను నా పనిని విరమించను. భగవంతునితో ఐక్యాన్ని లోకమంతా గుర్తించే వరకు నేను సదా వారిని ప్రేరేపిస్తూనే ఉంటాను.